ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం ఎంతో ఆసక్తికరమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. కుంభరాశిలో జన్మించిన వారు స్త్రీలు అయినా పురుషులైనా వారికి ఏ రాశి వారు జీవిత భాగస్వామిగా సరిపోతారు, ఎవరి వివాహంతో ఈ కుంభరాశి వారి జీవితం సుఖంగా, ఆనందంగా, సంతృప్తిగా సాగుతుంది అన్నది ఈ వీడియోతో తెలుసుకుందాం. ముందుగా కుంభరాశి వారి మనస్తత్వాన్ని ఒక్కసారి చూద్దాం. కుంభరాశి వారు అతి తెలివైన వారు. వీరి ఆలోచనలు సామాన్యంగా ఉండవు, కొంచెం భిన్నంగా, లోతుగా ఉంటాయి. విజ్ఞానం పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఏదైనా కొత్త విషయం తెలుసుకోవాలనే ఆత్రం వీరిలో ఉండటమే కాదు, తెలుసుకోవాలన్న విషయాన్ని మరొకరితో పంచుకోవాలనే తపన కూడా ఉంటుంది. అయితే కొంతమంది కుంభరాశి వారికి బద్ధక స్వభావం కూడా ఉండొచ్చు. పనులను కొంచెం ఆలస్యం చేయడం అలవాటు. కానీ ఇది వింతగా అనిపించవచ్చు. ఒకవేళ ఏదైనా పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేయకుండా ఊరుకోరు. ఎంత కష్టమైన పని అయినా సరే అది వెంటనే పూర్తవ్వాలని, మంచి ఫలితం రావాలని కోరుకుంటారు. వీరు న్యాయాన్ని చాలా మక్కువగా చూస్తారు. సమాజం న్యాయపరంగా ఉండాలని తపన వీరిలో ఉంటుంది. ప్రతి ఒక్కరూ సమానంగా ఉండాలని ఆశపడతారు. ఇది కొన్నిసార్లు వీరిని కొంచెం తర్కశీల, స్వతంత్రంగా, కొన్ని విషయాల్లో తగ్గని వ్యక్తులుగా మారుస్తుంది. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుంభరాశికి అధిపతి శని గ్రహం. శని అంటే కర్మ, న్యాయం, క్రమశిక్షణకు ప్రతీక. కాబట్టి ఈ రాశి వారు సాధారణంగా జీవితంలో బాధ్యతాయుతంగా, శ్రద్ధగా వ్యవహరిస్తారు. వారు ఎప్పుడూ సమతుల్యతతో జీవించాలని భావిస్తారు. భావోద్వేగాలకు బదులుగా తార్కికతకు ప్రాధాన్యమిస్తారు. ఇలా వారు ఒక జీవిత భాగస్వామిని ఎంచుకోవాలంటే ఆ వ్యక్తి కూడా కొంతమేర మీరి ఆలోచన ధోరణి అర్థం చేసుకునే వ్యక్తిగా ఉండాలి. సహనం, సంయమనం ఉండాలి. ఎప్పటికప్పుడు ఆదరించి ముందుకు నడిపించే వ్యక్తిగా ఉండాలి. ఇలాంటి వారు ఎవరవుతారు? కుంభరాశి వారికి అనుకూలమైన రాశులు, వారితో కలిసి రాని వారు, వివాహ విషయంలో తీసుకొచ్చిన జాగ్రత్తలు, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు కుంభరాశి వారైతే ఈ ప్రయాణం మీ జీవితంలో మార్గదర్శకంగా నిలుస్తుంది. మీరు కాకపోయినా మీకు తెలిసిన కుంభరాశి వారైతే ఈ సమాచారాన్ని వారితో తప్పకుండా పంచుకోండి. ఈ 12 రాశుల మధ్య కూడా కుంభరాశి వారికి వివాహ సమయంగా ఎవరు అనుకూలంగా ఉంటారు, ఎవరి సంబంధం మెరుగ్గా సాగుతుంది, ఎవరి తోడు ఈ కుంభరాశి వారి జీవితం ఆధ్యాత్మికంగా, భావోద్వేగంగా జీవన ప్రయాణంలో సహాయపడుతుంది. ప్రతి రాశి వ్యక్తిత్వంలో ప్రత్యేకతలు లభిస్తాయి.
అలాగే కుంభరాశి వారి మానసిక ధోరణి, జీవితం పైన వారి దృష్టికోణం కూడా భిన్నంగా ఉంటుంది. అందుకే ఎవరితో వారి జీవితాన్ని పంచుకుంటే ఎక్కువ సౌభాగ్యం, ఆనందం, శాంతి ఉంటుందన్న విషయాన్ని లోతుగా పరిశీలిస్తుంది. ఈ వీడియోలో ప్రతి ఒక్క రాశిని మేషం నుంచి మీనం వరకు ఒక్కొక్కటిగా విశ్లేషించి కుంభరాశి వారి మ్యారేజ్ కంఫర్టబిలిటీ ఏ విధంగా ఉంటుందో వివరిస్తాను. ప్రతి జోడీకి శుభతే అవడమే లక్ష్యంగా ఈ విశ్లేషణ మీకు అర్థం పడుతుంది. మొట్టమొదటిగా మనం మేషరాశి వారి గురించి మాట్లాడుకుందాం. కుంభరాశిలో జన్మించిన వారు మేషరాశి వారిని ఎట్లా వివాహం కోసం ఎంచుకుంటే సంబంధం ఎలా ఉంటుందో చూద్దాం. కుంభరాశికి అధిపతి శని భగవానుడు. ఓ స్థిరమైన, న్యాయపరుడ, క్రమశిక్షణకు ప్రాధాన్యత ఇచ్చే గ్రహం. మరోవైపు మేషరాశి అధిపతి కుజుడు ఆగ్రహంతో, వేగంతో, ఆధిపత్య స్వభావంతో పరిశుద్ధమైన గ్రంథం. రెండు రాశుల మధ్య సహజంగా కొత్త విరుద్ధత ఉంటుంది. మేషరాశి వారు కోపానికి లోనవుతుంటారు. ఏ విషయంలోనైనా సరే వెంటనే స్పందించడానికి, రియాక్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉంటారు. అటు కుంభరాశి వారు కూడా తక్కువగానే కాదు, ఆత్మాభిమానం గలవారు. వారిని ఏ ఒక్క మాటలోనైనా తక్కువగా చూసినట్లయితే గనక వారు తట్టుకోలేరు. అలాగే కుంభరాశి వారికి నాయకత్వ లక్షణాలు బలంగా ఉంటాయి. తనదైన విలువలు దారిలో నడవాలనుకుంటా. ఇదే సమయంలో మేషరాశి వారు కూడా డామినేటింగ్ నేచర్ కలవారు. అంటే తామే ముందు ఉండాలని తపన కలిగి ఉంటారు. ఈ లక్షణాలను పరిశీలిస్తే ఈ జంట మధ్య స్వాభావికంగా గొడవలు, ముక్కుసూటితనం, అభిప్రాయ భేదాలను ఎక్కువగా రావచ్చు. అంటే మ్యారేజ్ చేయవుతారు అంటే కాదు, వివాహం చేయొచ్చు, కానీ ఎంతో ఓర్పు, పరస్పర ఉదాహరణ అవసరం. అంతకంటే ముఖ్యంగా ఈ ఇద్దరిలో ఈగో ఎక్కువైతే సంబంధం ప్రమాదంలో పడే అవకాశం ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం, కుంభరాశిలో జన్మించిన వారు మేషరాశిలోని అశ్విని నక్షత్రంలో జన్మించిన వారిని వివాహ భాగస్వాములుగా ఎంచుకోకపోవడం మంచిది. ఈ కాంబినేషన్ వలన జీవితంలో కొంతమంది సంఘర్షణలు, నష్టాలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. అందువలన మేషరాశిలో కుంభరాశి మ్యారేజ్ కంఫర్టబిలిటీ యావరేజ్ అని చెప్పాలి. కావున ఈ జంటకు బంధంగా ఉండాలి అంటే ఓర్పు, సహనం, పరస్పర గౌరవం తప్పనిసరి. ఈ అంశాలను గుర్తుంచి పెట్టుకుంటే ఈ సంబంధం కూడా విజయం కావచ్చు. ఇప్పుడు మనం రెండో రాశి అయిన వృషభ రాశిపై దృష్టి సారిద్దాం. కుంభరాశిలో జన్మించిన వారు వృషభ రాశిని వివాహ భాగస్వాములుగా ఎంచుకుంటే ఈ జంటకు అనుకూలత చాలా బాగుంటుందని చెప్పవచ్చు. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. అందం, ప్రేమ, రుచి, నిగూఢమైన జీవనశైలి, ఈ రాశి వారు అలంకార ప్రియులు. వారికి ఆకర్షణీయంగా కనిపించాలనే కోరిక ఉంటుంది. అందమైన వస్త్రాలు, సుందరమైన వారు, సౌకర్యవంతమైన జీవనం వీరి లక్షణాలు. వీరు శ్రమ చేయడంలో వీరు అలసిపోలేరు. హార్డ్ వర్కింగ్, కష్టపడడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఎంత కష్టపడతారో అంతే స్థాయిలో విశ్రాంతిని కోరుకుంటారు. ఇదే వారి జీవితంతో. ఇక కుంభరాశి వారు వీరు కొత్త ఆలోచనలు, విభిన్నమైన దృక్పథం కలవారు. వీరికి ఏ పనైనా మొదలు పెడితే వెంటనే పూర్తవ్వాలని ఉంటుంది. అలసత్వం లేకుండా పనిని సమర్థవంతంగా ముగించాలని తపన ఉంటుంది. ఇక్కడే కొంచెం తేడా వచ్చే అవకాశం ఉంది. వృషభ రాశి వారు నిదానంగా, స్థిరంగా, మెల్లగా ముందుకు వెళ్ళే ధోరణి కనిపిస్తారు. ఇదే అంశం కొన్ని ఇద్దరి మధ్య చిన్న చిన్న అభిప్రాయ భేదాలకు దారితీసే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు పెద్ద సమస్య కాదు. ఎందుకంటే ఇరువురిలోనూ ఒక స్టెబిలిటీ, బాధ్యతాయుతమైన వైఖరి ఉంటుంది. ఇదే వివేక గుణాలు ఒకరికొకరు అర్థం చేసుకోవడంలో, సంబంధాన్ని బలపరచడంలో సహాయపడతాయి. అందువలన కుంభరాశి మరియు వృషభ రాశి జంటకు మ్యారేజ్ కంపాటబిలిటీ చాలా మంచిగా చెప్పవచ్చు. సహనం, పరస్పర గౌరవం మరియు వ్యక్తిగత స్వేచ్ఛకు ఇచ్చే విధానంగా ఈ సంబంధాన్ని పటిష్టంగా నిలుపుకోవచ్చు. ఈ జంట తమ వైవాహిక జీవితాన్ని ఎంతో నిబద్ధతగా, స్థిరంగా, ఆనందంగా నడిపించగలదు. తదుపరి రాశి మిథునం. మూడవ రాశిగా గుర్తింపు పొందిన ఈ రాశికి అధిపతి బుధుడు. తెలివి, చురుకుదనం, మంచి మరియు మాటల కలయికకు ప్రతీక. మిథున రాశి వారు చురుకుగా, ఉత్సాహంగా ఉంటారు. ఎక్కువగా మాట్లాడుతూ చలాకీగా తమ అభిప్రాయాలను పంచుకుంటూ ఉంటారు. వారితో ఉన్నప్పుడు మనం ఒంటరిగా ఉన్నామనే భావన ఉండదు. వారిలో ప్రకాశం, ఆనందం వస్తుంది. యూట్యూబ్ కుంభరాశి వారు వీరికి ప్రాధాన్యం తమ పని పట్ల నిబద్ధత. ఏ పని మొదలుపెడితే అది పూర్తయ్యే వరకు మౌనంగా ఆలోచనలు నిమగ్నమై ఉంటారు. పని పూర్తయిన తర్వాతే బయట ప్రపంచంతో కలవాలనుకుంటారు. వీరు కూడా సరదాగా మాట్లాడగలుగుతారు. కానీ దానికి ఒక టైం ఉంటుంది. అంతకు మించిన డిస్ట్రాక్షన్స్కు మీరు పెద్దగా ఆసక్తి చూపరు. ఇక్కడే కొంచెం అసమతుల్యత కనిపించవచ్చు. మిథున రాశి వారు అనుకుంటారు, పని ఉంటుంది కానీ చేసుకుంటాం కదా, అప్పటికప్పుడు అయిపోతుంది. వీరికి ఫ్లెక్సిబిలిటీ ఎక్కువ. అటు కుంభరాశి వారికును ఏదైనా పని చేతిలో ఉంటే అది పూర్తయ్యేంత వరకు మనసు దానికి మళ్ళదు. మీరు అలా ఒక పద్ధతిలో ఫోకస్తో నడుస్తారు. ఇక్కడే రెండింటి మధ్య వ్యత్యాసం వలన కొన్ని సందర్భాలు చిన్న చిన్న అభిప్రాయాలు రావచ్చు. కుమిలిపోవలసిన సందర్భాలు పెద్దవి కాకపోయినా దీర్ఘకాలంలో ఒక పర్సనల్ స్పేస్ అవుతున్న భావన కలుగుతుండొచ్చు. అయితే ఈ ఇద్దరు మంచి స్నేహితులు అయ్యారు. ఎక్కువ స్నేహం ద్వారా సంబంధం ప్రేమగా మారితే ఇది ఒక డైనమిక్, ఉత్సాహభరితమైన జంటగా మారవచ్చు. కానీ సంబంధాన్ని నిలబెట్టాలి అంటే వేరే మనస్తత్వాలను అర్థం చేసుకోవాలని ఆసక్తి, ఓర్పు అవసరం. అందుకే కుంభరాశి మరియు మిథున రాశి మ్యారేజ్ కంపాటబిలిటీ యావరేజ్ అని చెప్పుకోవచ్చు. కానీ అర్థం చేసుకొని చిన్న చిన్న తేడాలను పక్కన పెడితే ఈ బంధం కూడా ఓ మంచి ప్రయాణంగా మారవచ్చు. నాలుగవ రాశి కర్కాటకం. ఈ రాశికి అధిపతి చంద్రుడు. మనస్సులో భావోద్వేగాలను, సంవేదనను సూచించే గ్రహం కర్కాటక రాశి వారు సహజంగా మృదువైన మనసు, సెంటిమెంటల్ నేచర్ మరియు అత్యంత సున్నితమైన భావాలను కలిగి ఉంటారు. వారు ప్రేమను, ఆప్యాయతను, భద్రతను కోరుకుంటారు. చిన్న విషయం జరిగిన గుండెపోటు వచ్చినట్టుగా బాధపడతారు. ఎవరి మాట అయినా లోతుగా తీసుకొని అంతరంగంగా బాధపడతారు. వారు తేలికగా డిసప్పాయింట్ అవుతారు. జీవితం ఒక స్థాయిలో క్లిష్టంగా మారినప్పుడు ఆ భావస్థితిని బయటపడడానికి ఎక్కువ సమయం పడుతుంది. అలాంటి సమయంలో ఎవరో ఒకరు పక్కన ఉండి ధైర్యం చెప్పాలి, ఆదరణ ఇవ్వాలి, అర్థం చేసుకోవాలి. అప్పుడే వారు మళ్ళీ ఆశతో ముందుకు నడవగలుగుతారు. ఇక మన కుంభరాశి వారిని తీసుకుందాం. వీరు బాధలను భరిస్తారు, కానీ బయటకు చూపించరు. వీరిలో ఆత్మనిర్భరం ఎక్కువ, కానీ అంతర్గతంగా ఉన్న బాధల్ని బయట వ్యక్తపరిచేలా ఉండరు. పైకి గంభీరంగా, మిచగ్గా కనిపిస్తారు. అంతరంగికత చాలా లైట్గా తీసుకుంటారు. అంతేకాదు, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుంభరాశికి అధిపతి శని మరియు కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఈ రెండు పరస్పర మిత్రులు కావు. వారి శక్తులు వ్యతిరేక దిశల్లో ప్రయాణిస్తాయి. ఈ కారణంగా ఈ జంట మధ్య భావోద్వేగ సామరస్యం లేకపోవచ్చు. ఒకరి అవసరాన్ని ఒకరు అర్థం చేసుకోవడం కష్టం కావచ్చు. ఒకరు బయటకు తక్కువగా స్పందిస్తే మరొకరికి నిర్లక్ష్యంలా అనిపించవచ్చు. అందువల్ల కుంభరాశి వారు కర్కాటక రాశి వారితో వివాహం చేసుకోవడం పెద్దగా అనుకూలం కాదు అని చెప్పాల్సి వస్తుంది. ఇది జీవితంలో తరచూ భావోద్వేగ అసమతుల్యత, అపార్థాలు మరియు బాధలకు దారితీసే అవకాశం ఉంటుంది. అంతేకాక కర్కాటక రాశిలో ఏ నక్షత్రమైనా సరే కుంభరాశి వారికి వివాహ భాగస్వామిగా ఎంచుకోవడం మంచిది కాదు అని జ్యోతిష్య శాస్త్రం చూపిస్తుంది. అందుకే
ఈ కాంబినేషన్ పరిశీలించేటప్పుడు ఎంతో జాగ్రత్త అవసరం. ఐదవ రాశి మాత్రం సింహం. ఈ రాశికి అధిపతి రవి, అంటే సూర్యుడు. శక్తి, గర్వం, స్వతంత్రత, ప్రతిష్టకి ప్రతీక. సింహరాశి వారు సహజంగా డామినేట్ నేచర్ కలవారు. వారిలో నాయకత్వ గుణం ఉంటుంది. తమ దారి తామే వేసుకుంటారు. ఇతరులను కూడా తామే గైడ్ చేయాలనుకుంటారు. అద్భుతమైన హృదయం, సహాయ సహకారాలపైన విశ్వాసం ఉంటుంది. ఎవరైనా సహాయం అడిగితే తక్షణమే స్పందించే స్వభావం వారి సొంతం.
ఇక కుంభరాశి వారు కూడా డిఫరెంట్గా ఉండడంలోనే సరే లీడర్షిప్ క్వాలిటీ కనబడవారు. చాలా ఆలోచన పరులు, సామాజికంగా ముందంజలో ఉండే వ్యక్తులు, భావోద్వేగాల కన్నా తర్కానికి ప్రాధాన్యత ఇస్తారు. అవసరమైతే ఎవరికైనా అండగా నిలిచే ధైర్యం మీలో ఉంటుంది. ఈ ఇద్దరి మధ్య సహాయం చేసేందుకు ఎక్కువగా ఉన్న ప్రధానమైన సమస్య ఈగో. ఇద్దరికి తమ తమ అభిప్రాయాలపై గట్టి నమ్మకం ఉంటుంది. ఒకరికి నేనే ముందుండాలి అనే తపన ఉంటే, మరొకరికి నా ఆలోచనలే తప్పు అనే నమ్మకం ఉంటుంది. ఈ తేడా కొన్నిసార్లు మాటల తేడాకి కాకుండా తీవ్రమైన అభిప్రాయ భేదాలకు దారితీసే అవకాశం ఉంటుంది. ఎవరు తక్కువగా ఉండాలని చెప్పి అనుకోరు, ఎవరు తగ్గాలని అంత తొందర సులభంగా కుదరదు. అయితే వీరిద్దరూ మంచి మనసు, సహాయం చేసే స్వభావం కలవారు. అందుకే ఒకరు ఒకరిని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే సంబంధం సాగేందుకు అవకాశం ఉంటుంది. కానీ ఓర్పు, సరి అయిన కమ్యూనికేషన్ మరియు స్వల్పంగా తగ్గడం అవసరం. కాబట్టి కుంభరాశి మరియు సింహరాశి మధ్య మ్యారేజ్ కంఫర్టబిలిటీ యావరేజ్ అని చెప్పవచ్చు. ఈ బంధం విజయవంతంగా ఉండాలి అంటే ఇద్దరు కూడా తమ తమ ఈగోలను పక్కన పెట్టి సిద్ధత చూపించాలి. ఆరవ రాశి కన్యా రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. అంటే బుద్ధి, విశ్లేషణ మరియు సంపూర్ణత కోసం తపనకి ప్రతీక. కన్యా రాశి వారు ప్రాక్టికల్ మైండ్ కలవారు. వారు అన్నిటినీ చక్కగా ఆలోచించి పూర్తిగా అర్థం చేసుకొని అప్పుడు మాత్రమే ముందుకు వెళ్ళే స్వభావం కలవారు. వారి జీవితంలో శాంతి, క్రమబద్ధత మరియు భద్రతకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇక కుంభరాశి వారి విషయానికి వస్తే వీరు భిన్న ఆలోచనలతో నడిచే వ్యక్తులు. వారిలో సంఘర్ష భావం, కొత్త ఆవిష్కరణల పట్ల ఆకర్షణ మరియు సామాజిక విప్లవాల పట్ల ఆకర్షణ ఉంటుంది. వీరు ఎప్పుడు కూడా తమ నమ్మిన విలువల కోసం జన్మించడం కోసం కోరుకుంటారు. వ్యక్తిగత సంబంధాలకు బదులుగా విస్తృత దృక్పథం కలిగి ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం పరంగా చూసుకుంటే కుంభరాశి నుంచి కన్యా రాశి 8వ స్థానం, అలాగే కన్యా రాశి నుంచి కుంభరాశి 6వ స్థానంలో ఉంటుంది. ఈ స్థాన బలాన్ని శుభంగా పరిగణించబడవు. ఈ కారణంగా ఈ జంటకి సహజమైన అసమతుల్యత, అర్థం చేసుకోలేని తనం కనిపించే అవకాశం ఉంటుంది. వైద్యంగా, వ్యక్తిత్వాల పరంగా కూడా కొన్ని వ్యత్యాసాలు ఉన్నాయి. కన్యా రాశి వారు కొద్దిగా మొహమాటం కలవారు. వాళ్ళు ఏమనుకుంటారు అని ఆలోచన వారిని ఎక్కువగా పట్టి పీడిస్తాయి. ఎవరైనా సహాయం అడిగినా నో చెప్పలేక, కానీ సమాధానం కూడా తేలికగా ఇవ్వలేక ఆలోచనలో చిక్కుకుపోతారు. జీవిత భాగస్వామిని వారు ఎంతో ప్రత్యేకంగా భావిస్తారు. వారు ఎప్పుడూ శ్రద్ధ, పట్టుదల మరియు ప్రేమతో సంబంధాన్ని కొనసాగించాలని కోరుకుంటారు. కానీ అదే సమయంలో తాము మిస్ అవుతున్నామని అనిపించిన స్పందన లేకపోయినప్పుడు మాత్రం వాగ్వాదానికి దిగడం ఎక్కువ.
ఇక కుంభరాశి వారు ఏమిటంటే అంత ఆత్మీయతమే కాక విశాల దృక్పథంతో జీవించేవారు. వీరు ఎక్కువగా భావోద్వేగాలకు తక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఈ తేడాలు ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో అడ్డంకులుగా మారుతాయి. అందువలన కన్యారాశి మరియు కుంభరాశి మధ్య మ్యారేజ్ కంపాటబిలిటీ అనుకూలంగా ఉండదని చెప్పుకోవాలి. ఈ బంధం సాగాలి అంటే ఇద్దరిలో ఎప్పటికప్పుడు ఓర్పు, ఖచ్చితమైన కమ్యూనికేషన్స్ మరియు వ్యక్తిగత త్యాగం తప్పనిసరి. అది లేకపోతే ఈ సంబంధం భావోద్వేగపరంగా శ్రమకరంగా మారే అవకాశం ఉంది. ఏడవ రాశి తుల. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అంటే అందం, ప్రేమ, సమతుల్యం, శాంతికి ప్రతీక. ఇక కుంభరాశికి అధిపతి శనిదేవ్. అంటే క్రమశిక్షణ, న్యాయం, శ్రద్ధ, సామాజిక బాధ్యతలకు ప్రాధాన్యత ఇచ్చే గ్రహం. శుక్రుడు మరియు శని మిత్రగ్రహాలు. అంటే ఈ రెండు రాశుల మధ్య సహజంగానే ఒక రకం సాన్నిహిత్యం, బంధాన్ని నడిపించే స్థిరమైన బలం ఉంటుంది. అందుకే కుంభరాశి వారు తులారాశి వారిని వివాహ భాగస్వామిగా ఎంచుకుంటే ఈ బంధానికి అనుకూలత ఎక్కువగా ఉంటుంది అని చెప్పవచ్చు. తులారాశి వారు సహజంగా సహాయం చేయడంలో ముందుండేవారు. బయట వ్యక్తుల సమస్యలకు స్పందిస్తూ తలదూసే స్వభావం కలవారు. కానీ వారి స్వంత పనుల విషయంలో మాత్రం కొంచెం ఆలస్యం, ప్రోక్రాస్టినేషన్ కనిపించవచ్చు. ఇక కుంభరాశి వారు ఏంటంటే శని గ్రహం ప్రభావంతో ఏ పని మొదలుపెట్టినా సరే వెంటనే పూర్తి చేయాలని తపన గలవారు. పనుల్లో ఆలస్యం, పనితీరు లైట్గా తీసుకోవడం వారికి అసహ్యంగా ఉంటుంది. ఈ తేడా కొన్నిసార్లు చిన్న చిన్న గొడవలకి దారితీసిన ఈ జంట మధ్య సాన్నిహిత్యం, పరస్పర గౌరవం మరియు ఆత్మీయత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇద్దరు సహాయ సహకారాల పట్ల ఓపికగా స్పందించే స్వభావం కలవారు. తులారాశి వారు అందానికి, సామరస్యానికి ప్రాధాన్యత ఇస్తే కుంభరాశి వారు విలువల కోసం నిలబడతారు. ఇద్దరిలో ఒకరినొకరు అర్థం చేసుకునే గుణం ఉంటుంది. ఈ సంబంధం చాలా బలంగా మారే అవకాశం ఉంది. కాబట్టి తులారాశి మరియు కుంభరాశి మధ్య మ్యారేజ్ కంఫర్టబిలిటీ చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ జంట ఒకదానితో ఒకటి సమతుల్యంగా ముందుకు సాగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారు తులారాశి వారు వివాహ భాగస్వామిగా ప్రిపేర్ చేయవచ్చు. ఎనిమిదవ రాశి వృశ్చికం. ఈ రాశికి అధిపతి కుజుడు, అంటే మంగళగ్రహం. శక్తి, పోరాట భావన మరియు లోతైన భావోద్వేగానికి ప్రతీక. వృశ్చిక రాశి వారు తీవ్రతతో జీవించే వ్యక్తులు. వారు తమ చుట్టూ జరుగుతున్న ప్రతి విషయాన్ని గమనిస్తారు. కానీ అదే సమయంలో వాటిని వెంటనే బయటకు చెప్పరు. అన్నీ మనసులో పెట్టుకుంటారు. సమయం వచ్చినప్పుడు మాత్రం అవన్నీ కూడా ఒక్కసారిగా బయట పెడతారు. అప్పటికే వాదనలు, రగడలకు మధ్య మట్టి వేయబడి ఉంటుంది. ఇక
కుంభరాశి వారు ఏంటంటే వారు ఏమనుకుంటే అదే ముఖం పైన చెప్పేస్తారు. ఇప్పుడు సమస్య వస్తే ఇప్పుడే మాట్లాడేద్దాం, క్లియర్ చేద్దాం అనేవారు. కానీ మౌనంగా బాధను తట్టుకుంటారు. అయినా సమస్యను లోపలిగా నిలబెట్టిన తర్వాత పేలచేయలేరు. ఇక్కడే ఈ ఇద్దరి మధ్య తత్వాల వ్యత్యాసం స్పష్టంగా కనిపిస్తుంది. ఒకరు లోపలికి తీసుకుంటారు, ఇంకొకరు బయటికి వ్యక్తం చేస్తారు. ఒకరు పదే పదే ఆలోచిస్తారు, మరొకరు తక్కువలో క్లియర్ చేయాలనుకుంటారు. ఈ తేడాల వల్ల ఈ జంట మధ్య ఘర్షణలు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వృశ్చిక రాశి వారి నిబద్ధత, కుంభరాశి వారి స్పష్టత ఇవి ఒకదాని తర్వాత ఒకటి సపోర్ట్ అయ్యేలా పరిగణిస్తే ఈ బంధం కూడా మెచ్యూరిటీతో ముందుకు నడవచ్చు. కాబట్టి వృశ్చిక రాశి మరియు కుంభరాశి మధ్య మ్యారేజ్ కంపాటబిలిటీ ఎబోవ్ యావరేజ్ అని చెప్పవచ్చు. అతి అనుకూలం కాకపోయినా పూర్తిగా వ్యతిరేకం కాదు. పరస్పర గౌరవం, ఓపిక మరియు నిజాయితీతో ఈ బంధాన్ని స్థిరంగా నడిపించవచ్చు. తొమ్మిదవ రాశి ధనస్సు. ఈ రాశికి అధిపతి గురుడు. అంటే ధ్యానం, ధర్మం, స్వేచ్ఛకు ప్రతినిధి. ధనస్సు రాశి వారు చాలా క్లియర్ వ్యక్తులు. వారు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అన్నదానిపైన గాఢమైన అవగాహన ఉంటుంది. గందరగోళంపై ఏది చేయరు. ఈ స్వేచ్ఛను ఉండాలనుకునేవారు. ఎవరైనా సరే ఆ స్వేచ్ఛను ఆశించాలంటే ఎంతటి వారైనా సరే వారు ఊరుకోరు. ఇక కుంభరాశి వారు కూడా స్వతంత్రంగా ఆలోచించే, స్వయం కృషితో ముందుకు సాగే వ్యక్తులు. అయితే వారు కొంచెం మౌనంగా, లోపల తూచుగా ఆలోచిస్తూ ఉండే స్వభావం కలవారు. వారు ఎక్కువగా మాటలు చేయరు, కానీ చూసే తీరులో స్పష్టత కనిపిస్తుంది. ఈ రెండు రాశుల మధ్య ప్రత్యేకమైన డైనమిక్ ఉంది. ధనస్సు వారు కొన్నిసార్లు ఓవర్గా మాట్లాడతారు. కుంభరాశి వారు మాత్రం చాలా తక్కువగా తమ భావాలు బయట పెడతారు. ఈ తేడాలు కొంత సందర్భాల్లో చిన్న చిన్న గొడవకు దారి తీయవచ్చు. కానీ ఇరు రాశుల వారు కూడా సత్యం, న్యాయం, విలువల పట్ల కూడా నిబద్ధతగా ఉంటారు. కాబట్టి తక్కువ మాటల మధ్య ఎక్కువ అర్థం ఉన్న బంధం ఏర్పడవచ్చు. అందుకే కుంభరాశి మరియు ధనుసు రాశి మధ్య మ్యారేజ్ కంఫర్టబిలిటీ యావరేజ్ అని చెప్పవచ్చు. అతి ఎమోషనల్ కానీ అతి బలమైన కానీ అండర్స్టాండింగ్లో రిలేషన్షిప్తో కావచ్చు. మకర రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవు. కుంభరాశి అధిపతి కూడా శనిదేవుడే. ఇద్దరి మధ్య కూడా అద్భుతమైన సామ్యం ఉంది. ఇద్దరు అతి శ్రమ జీవులు. పని విషయంలో నిబద్ధత, ఓర్పు, లక్షణం తాలూకు స్పష్టత ఇద్దరిలోనూ ఉంటుంది. వీరి మనస్తత్వాలు చాలా తక్కువ ఒకే దారిలో నడుస్తాయి. ఇది మ్యారేజ్కి ఒక మంచి బలమైన పాయింట్. కానీ ఇక్కడ ఓ చిన్న ఆలోచించాల్సిన విషయం ఉంది. ఇద్దరికి శని ఆధిపత్యం వహిస్తే ఏలినాటి శని దశలో భార్య భర్తలు ఇద్దరు ఒకే ఒకసారి శనిగ్రహ ప్రభావానికి లోనయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో జీవితంలోని ఒత్తిడి, బాధ్యతలు, తలనొప్పులు పెరిగినప్పుడు వాటిని పరస్పరం మీదకి వేసుకునే ప్రమాదం ఉంటుంది. ఈ చిన్న గొడవలు తీవ్ర సమస్యలుగా మారే అవకాశం ఉంది.
కానీ ఈ దశలన్నీ తాత్కాలికం. మనస్తత్వాల స్వభావం బలంగా ఉన్నందున ఇద్దరు సపోర్టుగా మైండ్ సెట్తో ఉంటే ఆ కష్టాలు సులభంగా తీరిపోతాయి. కాబట్టి కుంభరాశి మకర రాశి మధ్య మ్యారేజ్ కంపాటబిలిటీ సుమారుగా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇది ఒక స్టేబుల్ బంధం. కానీ అంతర్గత శాంతికి ఇద్దరు కాస్త ఓర్పు, అవగాహన ప్రదర్శించాలి. ఒకే రాశిలో పుట్టిన ఇద్దరు వ్యక్తులు వారికి మధ్య బంధం ఎలా ఉంటుందనేది చాలా ఆసక్తికరమైన ప్రశ్న. కుంభరాశి వారు ఒకరిని మరొకరు వివాహం చేసుకుంటే వీరి మనస్తత్వాలు, ఆలోచనలు, జీవన దృక్పథం చాలా వరకు సమానంగా ఉంటాయి. అందుకే వీరి మధ్య బంధం బలంగా, ఆత్మీయంగా, స్నేహపూర్వకంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన అంశాన్ని గమనించాలి. నక్షత్ర స్థాయిలోని అనుకూలత కూడా ఎంతో అవసరం. ఈ ఉదాహరణకి శతభిష నక్షత్రంలో జన్మించిన అబ్బాయి పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే బంధం బాగానే సాగుతుంది. ఇరువురు మధ్య కూడా ఒక సంతులనం, సపోర్ట్ అంటే అండర్స్టాండింగ్ ఉంటుంది. కానీ అదే శతభిష నక్షత్రంలో పుట్టిన అమ్మాయి పూర్వభద్ర నక్షత్రంలో పుట్టిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటే ఈ జంట మధ్య సున్నితమైన మైనస్ పాయింట్ తలెత్తే అవకాశం ఉంటుంది. మనస్తత్వాల్లో కొన్ని విరుద్ధతలు ఉండి అవి క్రమంలో దూరంగా పెంచే ప్రమాదం కూడా ఉంటుంది. అందుకే ఒకే రాశిలో పుట్టిన వారైనా నక్షత్ర స్థాయిలో జాతక పరిశీలన తప్పనిసరి. మొత్తం మీద కుంభరాశి మ్యారేజ్ కంఫర్టబిలిటీ అనుకూలంగా ఉంటుంది. కానీ నక్షత్ర ప్రభావం కీలకం. 12వ రాశి మీనరాశి వర్సెస్ కుంభరాశి మ్యారేజ్ కంఫర్టబిలిటీ కూడా మీనం కుంభం ఇద్దరు మంచి మనస్తత్వం కలిగిన వారు. అదే మనస్సులు బలహీనమైన వ్యక్తులు. మీనరాశి వారికి అధిపతి గురువు, కుంభరాశి వారికి అధిపతి శని. ఇద్దరు ఆలోచన విధానం వేరు, జీవనశైలి చాలా మెరుగ్గా ఉంటుంది. మీనరాశి వారు చాలా స్పందించేవారు, తక్కువ మాటలు, ఎక్కువ భావన, ఎవరు ఏదో అనుకున్నా వెంటనే మనసులో పెట్టుకొని బాధపడే స్వభావం. మరొక వైపు కుంభరాశి వారు సున్నితమైన వారి అయినా బయట కాస్త గంభీరంగా పొగరుగా కనిపిస్తారు. తమ భావాలని బయట పెట్టరు. ఇలా ఇద్దరు వేరు వేరు కోణాల్లో భావాలు దేవాలను అనుభవించేవారు. అందుకే వీరి మధ్య సరైన అర్థం చేసుకోవడం కష్టమవుతుంది. అలాగే కుంభం నుండి మీనం రెండవ స్థానం, మీనం కుంభం 12వ స్థానం అవుతుంది. ఈ స్థానాలు దాంపత్య బంధానికి సహజంగా అనుకూలం కావు. జీవిత భాగస్వాముల మధ్య కూడా భావోద్వేగాల స్పష్టత లోపించడంతో చిన్న చిన్న విషయాలు కూడా బిగుసిపోయే ప్రమాదం ఉంటుంది. ధన్యవాదాలు.